సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మహిమగల సంఘం అను ఆధ్యాత్మిక ఈ టీవీ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. మన క్రైస్తవ జీవితాల్లో దేవుని యొక్క వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారు చెప్పినట్లు ఎవరైతే ఆయన యొక్క వాక్యాన్ని విని దాని ప్రకారం నడుచుకుంటారో వారి యొక్క ఇల్లు బండ మీద కట్టబడిన ఇంటిని పోలి ఉంటుందని, ఆ రీతిగా క్రైస్తవ జీవితాల్లో దేవుని యొక్క వాక్యం మీద మన యొక్క జీవితాలు, మన కుటుంబాలు కట్టుకున్నట్లయితే దేవుని నామానికి మహిమకరంగా మనం జీవించగలం. ఈరోజు వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ప్రియులారా, ఈరోజు మన వాక్యాంశము దేవుని యొక్క ప్రేమ దేవుని యొక్క ప్రేమను కలిగి మనం ఏ విధంగా నడుచుకోవాలి అనే అంశం మీద కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీలో ఉన్న సంఘానికి ఈ అధ్యాయాన్ని రాస్తూ రెండు మాటలు చెప్తూ ఉన్నాడు. ఐదవ అధ్యాయం రెండవ వచనంలో మొదటిగా క్రీస్తు మిమ్మును ప్రేమించాడు, రెండవదిగా మీరును ప్రేమ కలిగి నడుచుకొనండి. ప్రియులారా, మొదటిగా దేవుని యొక్క ప్రేమను మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనలను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. మానవ మనుగడకు దేవుని ప్రేమే కారణం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారు వచనంలో దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు, అనగా దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. దేవుని యొక్క స్వభావ లక్షణాల్లో అతి ప్రాముఖ్యమైనది ప్రేమించడం. దేవుని యొక్క ప్రేమ లేకపోతే ఈ భూమి మీద మనము మన మనుగడను మనము కొనసాగించలేం. ఈ సమయంలో ఆయన యొక్క ప్రేమ యొక్క ప్రాముఖ్యమైన కొన్ని లక్షణాలు మనం చూద్దాం. మొదటిగా యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారు వచనంలో రాయబడినట్లు దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు అని మనం అక్కడ చూస్తున్నాం. అనగా మొదటిగా దేవుని యొక్క ప్రేమ విస్తారమైనది, ఆయన ప్రేమ హద్దులు లేనిది, ఆయన ప్రేమ షరతులు లేనిది. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో మనం గమనించినట్లయితే ప్రియులారా, అక్కడ వ్రాయబడి ఉంది, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. అక్కడ కుమ్మరింపబడి ఉన్నది అంటే దాని అర్థము అది తక్కువది అని అర్థము కాదు. ఎక్కువ ఉంటేనే దాన్ని మనం కుమ్మరిస్తాం అని మనం అంటాం. అందుచేత దేవుని యొక్క ప్రేమ కుమ్మరించబడుతుందంటే అది చాలా విస్తారమైనది. ఒకరోజు ఒక అబ్బాయి తన తండ్రిని అడుగుతూ ఉన్నాడు, డాడీ, ఈరోజు మనం చర్చిలో దేవుని యొక్క వాక్యాన్ని దైవజనులు చెప్తుండగా విన్నాం, దేవుని ప్రేమ ఎంతో గొప్పదని పాస్టర్ గారు చెప్పారు. డాడీ, అసలు ఎంత గొప్పది అది నాకు వివరించండి, నాకు అర్థం కావట్లేదు అన్నప్పుడు ఆ యొక్క తండ్రి తన యొక్క కుమారుని ఒక సముద్ర ఒడ్డుకు తీసుకువెళ్ళి తనకు ఒక సీసా యొక్క క్యాప్ అనగా ఒక మూత అతని చేతిలో పెట్టి, ఇదిగో ఈ కప్పు తీసుకొని ఈ సముద్రం యొక్క నీళ్ళుంది కదా అవన్నీ కొలువు బాబు అని చెప్పాడు. ఆ చిన్న బిడ్డ చాలాసేపు నుంచి ఆ సముద్రంలో కొంచెం కొంచెం నీరు తీసి కొలుస్తూ ఉన్నాడు. కానీ ఎంత సమయమైనా ఆ నీరు తరిగిపోకపోవడం ఆ చిన్న అబ్బాయికి అర్థం కాలేదు. అప్పుడు వాళ్ళ తండ్రి చెప్తా ఉన్నాడు, బాబు, దేవుని ప్రేమ ఎంత గొప్పది, నీవు కొలవలేనంత గొప్పది దేవుని యొక్క ప్రేమ అని తండ్రి అతనికి వివరించాడు. అవును ప్రియులారా, దేవుని యొక్క ప్రేమ సముద్రము కంటే లోతైనది, అది పర్వతము కంటే ఎత్తైనది. అందుచేత రిక్ వారెన్ అనే ఒక దైవజనుడు దేవుని యొక్క ప్రేమను వర్ణిస్తూ ఇలాగన్నాడు, God's love is like an ocean, you can see its beginning and not its end.
అనగా రిక్ వారెన్ అనే దైవజనుడు ఏమంటున్నాడంటే, దేవుని యొక్క ప్రేమ అది మహాసముద్రం వంటిది, నీకు ప్రారంభమే కనబడుతుంది కానీ దాని అంతము కనబడదు అని చెప్పి ఉన్నాడు. ప్రియులారా, అవును ప్రియులారా, దేవుని యొక్క ప్రేమ చాలా విస్తారమైనది, దేవుని యొక్క ప్రేమ చాలా ఉన్నతమైనది అని మనం గమనించవచ్చు. రెండవదిగా యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో మనం గమనించినట్లయితే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. రెండవది దేవుని యొక్క ప్రేమ యొక్క లక్షణము అది శాశ్వతమైనది. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము ఆఖరి వచనంలో విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ ఈ మూడు నిలుచును. అంటే ప్రేమ అనేది అది నిలిచి ఉండేది, అది మనలను విడిచిపెట్టేది కాదు అని దాని అర్థం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ఒకటవ వచనంలో యేసుక్రీస్తు వారు తన వారిని అంతము వరకు ప్రేమించెను అని అక్కడ వ్రాయబడింది. అవును ప్రియులారా, మనుషుల యొక్క ప్రేమ కొంతవరకే, అది శాశ్వతమైనది కాదు. ఒకవేళ మనుషులు మన దగ్గర ధనమున్నంత వరకు, మన దగ్గర బలమున్నంత వరకు, మన దగ్గర ఆస్తిపాస్తులు ఉన్నంత వరకు, మన దగ్గర ఆరోగ్యం ఉన్నంత వరకు మనం ఒకవేళ గొప్పవారం అయితే ఒకవేళ మనుషులు మనల్ని ప్రేమించవచ్చేమో, కానీ వాటిని కోల్పోయిన సమయంలో వారు ఒకవేళ మనల్ని ప్రేమించకపోవచ్చు. కానీ దేవుని ప్రేమ అంతము వరకు మనం ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాగున్నా, మనం ఎవరమైనా దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే ఒక భక్తుడు ఈ విధంగా ఒక పాట రాస్తూ అంటున్నాడు, తల్లిదండ్రుల యొక్క ప్రేమ అది నీడవలె ఉంటుంది, అది గతించిపోతుంది అని. కన్నబిడ్డల యొక్క ప్రేమ కలలా ఉంటుంది, అది కరిగిపోతుంది అని. భార్యాభర్తల మధ్య ఉన్న ప్రేమ అది ఒక వికసించిన ప్రేమ పుష్పము, అది త్వరలో వాడిపోతుంది అని. బంధుమిత్రుల మధ్య ఉన్న ప్రేమ అది వెలుగుచున్న ప్రేమ దీపము, అనగా నూనె ఉన్నంత కాలమే ఆ ప్రేమ ఉంటుంది, తర్వాత ఆ వెలుగు ఇచ్చి ఆరిపోతుంది. కానీ చివరికి అంటున్నాడు ఆ భక్తుడు, ధరలోని ప్రేమలన్నీ అవి స్థిరము కావు, అవి కరిగిపోతాయి, అవి తరిగిపోతాయి. కానీ క్రీస్తు యొక్క కల్వరి ప్రేమ కడ వరకు మనలను ఆదరించును. అవును ప్రియులారా, దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైనది. అందుకే మనుషుల ప్రేమ కన్నా దేవుని ప్రేమను మనము పొందుకోవాలని ఆశపడితే ఆయన ప్రేమే మనల్ని కడ వరకు, చివరి వరకు, అంతం వరకు మనల్ని నడిపిస్తుంది. మూడవదిగా దేవుని యొక్క ప్రేమ చాలా బలమైనది, శక్తివంతమైనది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనములో మనం గమనించినట్లయితే ప్రియులారా, ఈ విధంగా వ్రాయబడి ఉంది, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా?
ముప్పై ఎనిమిదవ వచనము, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవునవి అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాము. అపోస్తలుడైన పౌలు సంఘానికి చెప్తూ అంటూ ఉన్నాడు, అన్నిటికంటే చాలా శక్తివంతమైనది దేవుని యొక్క ప్రేమ. ఆయన ప్రేమ నుండి ఏ శ్రమ కానీ, ఏ బాధ కానీ, ఏ హింస కానీ, కరువు కానీ, వస్త్రహీనత కానీ, ఖడ్గము కానీ, మరణము కానీ, జీవము కానీ, ప్రధానులు కానీ, అధికారులు కానీ, దేవదూతలు కానీ, ఉన్నవి కానీ, రాబోను కానీ, మరి ఏది కూడా ఆయన ప్రేమ నుండి మనల్ని ఎడబాపదు. ఆయన ప్రేమ అంత శక్తివంతమైనది. ఈరోజు మనం అనుభవిస్తున్న మన శ్రమల కంటే, మన శోధల కంటే, మన ఇబ్బందుల కంటే, మనము ఎదుర్కొంటున్న ప్రతి సమస్య కంటే దేవుని యొక్క ప్రేమ ఎంతో గొప్పది. ప్రియులారా, కొన్నిసార్లు మన సమస్యలను మనం చూసి మనం చాలా భయపడిపోతాం, మనం కొన్నిసార్లు చాలా నిరాశ పడిపోతాం. కానీ ఆ సమయంలో దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వే పరిస్థితిలో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా దేవుని ప్రేమ నీ సమస్య కంటే గొప్పది. ఏ సమస్య, ఏ శోధన కూడా దేవుని ప్రేమ నుండి నిన్ను వేరు చేయలేదు అని నువ్వు గమనించాలి. మనుషులెవరూ నిన్ను వేరు చేయలేరు. రెండవదిగా ఏ పరిస్థితి కూడా నిన్ను వేరు చేయలేదు. అంత బలమైనది క్రీస్తు యొక్క ప్రేమ. అందుకే పరమగీతము ఎనిమిదవ అధ్యాయం ఆరు వచనంలో మనం గమనిస్తే ప్రేమ మరణమంత బలమైనది అని అక్కడ వ్రాస్తూ ఉన్నాడు. అవును ప్రియుల, మరణమునకు చాలా శక్తి ఉన్నది. మరణాన్ని ఎవరూ ఆపు చేయలేరు. అలాగే దేవుని ప్రేమ చాలా బలమైనది. అందుకే అపోస్తలుడైన పౌలు కూడా చాలాసార్లు అంటాడు, క్రీస్తు ప్రేమ మమ్మలను బలవంతము చేస్తుంది, మమ్మలను ప్రేరేపిస్తుంది అని మనం గమనిస్తున్నాము. దేవుని ప్రేమ చాలా శక్తివంతమైనది. మూ నాలుగవది ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలనియు ప్రార్థించుచున్నాను అని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. అవును ప్రియులారా, దేవుని యొక్క ప్రేమ మన జ్ఞానమునకు మించినది. ఈరోజు మనుష్య జ్ఞానమునకు చాలా ప్రాధాన్యత ఉంది. తన యొక్క జ్ఞానమును ఉపయోగించి చాలా వాటిని మనిషి కనుక్కుంటున్నాడు. అంతరిక్షానికి వెళుతూ ఉన్నాడు. అలాగే మన శరీరంలో ఉన్న లోపములను స్కానింగ్ ద్వారా, ఎక్స్రే ద్వారా జ అట్టే చాలా సులువుగా వాటిని కనుగొనగలుగుతున్నాడు. అలాగే ఇంటర్నెట్ ద్వారా ఎక్కడో ఉన్న వారితో మనము మాట్లాడగలం, అనేకమైన విషయాలు మనము సేకరించగలము. అలాగే ఈరోజు మొబైల్ ఫోన్స్, ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఫోన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనుష్య జ్ఞానమునకు సంబంధించినవే. కానీ దేవుని యొక్క ప్రేమ మనుష్య జ్ఞానమునకు మించినది. అందుకే ఎవ్ ఏ ఒక్కరూ కూడా దేవుని యొక్క ప్రేమను సంపూర్తిగా వివరించలేరు, వర్ణించలేరు. అవును, ఆయన ప్రేమ మనము మన మాటలతో, మన యొక్క క్రియలతో, పాటలతో వర్ణించలేనంత గొప్ప ప్రేమ. ఒకవేళ మనం అనుకోవచ్చు ఆయన ప్రేమను మనం వర్ణించగలమని, నిజానికి ఆయన ప్రేమను మనం వర్ణించలేము, అంతగా మన జ్ఞానమునకు మించిన ప్రేమ. ఐదవదిగా మనం గమనించినట్లయితే ప్రియులారా, దేవుని ప్రేమ త్యాగపూరితమైనది అని మనం గమనించవచ్చు. His love is self sacrificing love. ఆయన ప్రేమ త్యాగపూరితమైనది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని మనం గమనించినట్లయితే, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు. అవును ప్రియులారా, పరమతండ్రి అయిన దేవుని ప్రేమ అది చాలా త్యాగపూరితమైనది. అందుకే తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తును మన కొరకు అర్పించడానికి ఆయన ఎంతగానో ఇష్టపడ్డాడు. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును అర్పించడానికి ఇష్టపడినట్లు పరమతండ్రి అయిన దేవుడు తన ఒక్కగానొక్క కుమారుడైన యేసుక్రీస్తు వారిని మన కొరకు ఇవ్వడానికి ఇష్టపడ్డారు. తన కుమారుడైన యేసుక్రీస్తు వారు కూడా సమస్త మానవాళిని ఆయన ప్రేమిస్తున్నాడు కనుక తన ప్రాణమును మన కొరకు ఆయన ఇచ్చాడు. అందుకే యోహాను పత్రిక మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనాన్ని మనం గమనించినట్లయితే ప్రియులారా, మనము దేవుని ప్రేమించుతమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైనటకు తన కుమారుని పంపెను, ఇందులో ప్రేమ ఉన్నది. అవును, తాను పరలోకంలో నుండి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాను అని ఆయన గట్టిగా కేకలు వేసి చెప్పలేదు, కానీ ఆయన తన ఒక్కగానొక్క కుమారుడైన యేసుక్రీస్తు వారి లోకానికి పంపించారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఆయన పరలోకంలో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ ఆయన సమస్తము తనను తాను రిక్తునిగా చేసుకుని, తనను తగ్గించుకొని, మనుష్య రూపము ధరించి, దాసుని స్వరూపము ధరించి మన కొరకే ఈ లోకానికి ఆయన వచ్చాడు. అవును, ఆయన ప్రేమలో చాలా త్యాగం ఉంది. చివరికి ఆయన యొక్క పరిశుద్ధమైన రక్తాన్ని మన కొరకు చిందించాడు. ఆయన యొక్క ప్రేమను దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనం నుంచి మనం గమనించినట్లయితే ప్రియులారా, ఆయన ప్రేమ చాలా ఉన్నతమైనది. మనుషుల ప్రేమ మనుషులలో ఉన్న అర్హతలను బట్టి, మనుషుల్లో ఉన్న ఆధిక్యతలను బట్టి మనుషులు వారిని ప్రేమించవచ్చు. ఒకవేళ కొంతమందికి అర్హత లేకపోతే, ఆధిక్యత లేకపోతే వారికి వారికి నేను ఎలాగో ప్రేమించగలనండి అని మనుషులు అంటారు. కానీ మన ప్రభు అలా చెప్పలేదు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనంలో గమనిస్తే, ఏలి అనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. పదవచనం అంటాడు, ఏలయనగా మనము శత్రులమై ఉండగా ఆయన మన కొరకు చనిపోయెను అని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, మనం గమనించినట్లయితే మన బలహీనులమై ఉండగా, భక్తిహీనులమై ఉండగా, మూడవదిగా శత్రులమై ఉండగా యేసుక్రీస్తు మన కొరకు ఆయన చనిపోయాడు. ఎనిమిదవ వచనంలో దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి, మన బలహీనులము భక్తిహీనులమై ఉండగా. రెండు, మనము పాపులమై ఉండగా. మూడు, శత్రులమై ఉండగా ఆయన మనల్ని ప్రేమించాడు.
మనుష్యులెవ్వరు ఈ మూడు రకముల ప్రజలను వారు ప్రేమించలేరు. కానీ యేసుక్రీస్తు తన స్వరూపమందు మనల్ని సృజించుకున్నాడు కనుక మనందరినీ ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇది ఆయన యొక్క ప్రేమ యొక్క లక్షణాలు. ఒకటి, ఆయన ప్రేమ విస్తారమైనది, ఆయన ప్రేమ శాశ్వతమైనది. మూడవది, ఆయన ప్రేమ శక్తివంతమైనది. నాలుగు, జ్ఞానమునకు మించినది. ఐదవది, ఆయన ప్రేమ త్యాగపూరితమైనది. ఇంకా ఆయన ప్రేమ గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఆయన ప్రేమించి మన కోసం ఏం చేశాడు? మనుషులను ఎంతగా ప్రేమిస్తున్న దేవుడు ఏమి చేశాడు? నిజంగా ఒక ప్రేమ ఎలాగూ మనం గుర్తించగలమంటే ప్రేమించిన వ్యక్తి అవతల వ్యక్తికి ఏదో ఒక కార్యము చేయాలి. అందుకే మొదటిగా మనం గమనిస్తే మూడవ అధ్యాయం పదహారు వచనం యోహాను సువార్తలో మనం ఇందాక గమనించాము, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. మొదటిగా దేవుడు ఈ లోకమును ప్రేమించి తన ఒక్కగానొక్క కుమారుణ్ణి ఈ లోకానికి అనుగ్రహించాడు. ఆ కుమారుని మరణము ద్వారా ఈరోజు మన పాపములకు క్షమాపణ కలుగుతూ ఉంది. అద్వితీయ కుమారుని మన కొరకు ఆయన ఇచ్చాడు. రెండవది మనము గమనిస్తే దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితాల్లో చాలా ఆశ్చర్యమైన కార్యాలు ఆయన జరిగించాడు. ఆది కాండములో యాకోబు యొక్క యాకోబుకి ఉన్న కుమారులలో యాకోబు యోసేపును ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే ముప్పై ఏడవ అధ్యాయము మనం గమనిస్తే మూడవ వచనంలో, మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను. అతనిని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను. అనగా యాకోబు తన కుమారుడని యోసేపును ప్రేమించాడు గనుక తన కొరకు చాలా విచిత్రమైన ఒక అంగీ కుట్టించాడు. అవును ప్రియులారా, దేవుడు ఎవరినైతే ప్రేమిస్తాడో వారి జీవితములలో చిత్ర విచిత్రమైన కార్యాలు ఆయన చేస్తాడు. ఆయన పేరే ఆశ్చర్యకరుడు. నిజానికి కొన్ని కార్యాలు మన వల్ల కావు, కొన్ని మన చేతిలో లేవు, కొన్ని మన చేత కావు. అవి కేవలము దేవుడే ఆ కార్యాన్ని జరిగించాలి. అందుకే వాటిని అద్భుత కార్యాలు అంటాం, ఆశ్చర్య కార్యాలు అంటాం. నిజానికి ఆశ్చర్యకరమైన కార్యములు చేయగలవారు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారంటే మన దేవుడు ఒక్కడే. అందుకంటున్నాడు ప్రభువు, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా. యాకోబు యోసేపుకి విచిత్రమైన అంగీ కుట్టించినట్లు మన జీవితాల్లో చాలా చిత్ర విచిత్రమైన కార్యాలు ఆయన జరిగించాడు. ఈరోజు ఎలాగ ఉంటామని మనం అనుకోలేదు, కానీ దేవుడు ఆశ్చర్యంగా మనల్ని బ్రతికించి వచ్చాడు. అందుకే ఓ భక్తుడు అంటాడు, రాత్రి నిద్రపోయి ఉదయాన్నే తిరిగి లేవడమే ఒక మనుష్యుని జీవితంలో జరిగే గొప్ప అద్భుతం. అవును ప్రియులారా, ఈరోజు మనం మనుగడని సాగిస్తున్నామంటే, ఉనికి కలిగి ఉన్నామంటే, బ్రతుకుచున్నామంటే, ఇంకా ఊపిరిని మనం పీలుస్తున్నామంటే ఇది దేవుడు చేసిన ఆశ్చర్య కార్యమే.
మనకు తెలిసిన వారు, మన బంధువులలో, మన స్నేహితులలో, మన ఆప్తులలో అనేక మంది ఈరోజు ఈ దినాన్ని చూడలేకపోతున్నారు. కానీ దేవుని యొక్క ఉచితమైన కృప వలన, ఆయన ప్రేమ వలన ఆయన ఆశ్చర్య కార్యాలు ఆయన జరిగించాడు. మన వ్యక్తిగత జీవితానికి, మన కుటుంబానికి అవసరమైన అనేకమైన కార్యాలు ఆయన మన జీవితంలో ఆయన జరిగించాడు. మూడవదిగా గమనిస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో మనం గమనిస్తే దేవుడు మనల్ని ప్రేమించి ఈవులను ఆయన అనుగ్రహించాడు. నిజానికి ఈ ఈవులు సంఘానికి చెందినవి. సంఘమును దేవుడు ప్రేమించాడు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో మనం గమనించవచ్చు. క్రీస్తు సంఘమును ప్రేమించనమాట. సో సంఘాన్ని ప్రేమించిన ప్రభువారు సంఘానికి ఏమిచ్చారు అంటే ఈవులను ఆయన ఇచ్చాడు. ఈవులు అనగా వరాలు. అక్కడ మనం కింద వచనాల్లో మనం గమనిస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము, మనుష్యులకు ఈవులను ఆయన అనుగ్రహించెను అని మాట అక్కడ మనకు కనబడుతుంది. ఏంటి ఈవులు అనగా పదమూడవ వచనంలో మనం గమనించవచ్చు, క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తలులను గాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్తికులను గాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులను గాను నియమించెను. దేవుడు సంఘమును ప్రేమించి సంఘానికి ఇచ్చిన ఈవులు ఎవరనగా అపోస్తలులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, ఉపదేశకులు. నిజానికి సేవకులు సంఘానికి దేవుడు ఇచ్చిన ఈవులు. వారు సంఘానికి భారము కాదు, సంఘానికి దేవుడిచ్చిన గొప్ప బహుమానమని ఈరోజు మనం గమనించవలసింది ప్రియులారా. ఇంకా మనం గమనించినట్లయితే ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయములో ఎనిమిదవ వచనంలో మనం జాగ్రత్తగా మనం చూస్తే ఒక మాట మనం అర్థం చేసుకోవచ్చు. యెహోవా మిమ్మును ప్రేమించువాడు గనుకను, తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనుకను యెహోవా బాహుబలము చేత మిమ్మును రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మును విడిపించెను. విడిపించెను అనగా దేవుడు ఎవరినైతే ప్రేమిస్తాడో వారిని దేవుడు విడిపిస్తాడు, విడిపిస్తాడు. ఆ రోజు ఇశ్రాయేలీలు భయంకరమైన బానిసత్వంలో, వెట్టి చాకరీలో వారు ఉన్నప్పుడు వారి మూలుగులు, వారి నిట్టూర్పులు పరలోకమునందున్న తండ్రి విని తన సేవకుడైన మోషేను ఇదిగో ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు విడిపించుట కొరకు పంపించాడు ప్రియులారా. ఎందుకు ఆయన పంపించాడంటే తన ప్రజలను దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అందుచేత ఐగుప్తు బానిసత్వం నుండి, ఫరో యొక్క బానిసత్వం నుండి దేవుడు వారిని విడిపించాడు. అవును, ఈరోజు ఈ యొక్క లోకమంతా కూడా, మనుషులందరూ కూడా ఫరో అనబడే సాతాను యొక్క బానిసత్వంలో ఉన్నారు, సాతాను యొక్క చెరలో ఉన్నారు, సాతాను చెప్పినట్టల్లా ప్రజలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్ర ప్రపంచంలో, లోకంలో అక్రమము, అపవిత్రత, అన్యాయము, అశ్లీలత పెరిగిపోతుందానికి కారణము వాటన్నిటి వెనుక అపవాది ఉన్నాడు. అందుకే ఈరోజు అపవాది యవనస్తులను చెరగా తీసుకుంటూ ఉన్నాడు. ఈరోజు అనేక మంది బిడ్డలను ఈ యొక్క సాతాను తన యొక్క బానిసత్వాలను తీసుకొని వారి జీవితాలను నాశనం చేస్తూ ఉన్నాడు. కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ఒక సమాధిలో తిరుగుతున్న వ్యక్తిని యేసుక్రీస్తు స్వస్థపరిచాడు. ఎందుకంటే అతడు దయ్యముల చేత పీడింపడ్డాడు కనుక తనను తాను నాశనం చేసుకోవడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నం చేసేవాడు. అవును ప్రియులారా, ఈరోజు అపవాది అనేక మంది నాశనం చేయడానికి ఇదిగో వారిని బానిసత్వంలో తీసుకున్నాడు. ఏ మోషే ఏ విధంగా అయితే దేవుని ద్వారా ప్రజలను బానిసత్వం నుండి విడిపించాడో, ఈరోజు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి మనందరిని ఆయన ప్రేమిస్తున్నాడు కనుక రక్షించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు పాపులను శిక్షించడానికి ఆయన రాలేదు, పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అని మనం గమనిస్తూ ఉన్నాం. ఆయన ఎవరిని ప్రేమిస్తాడో వారిని విడిపిస్తాడు. సాతాను బంధకముల నుండి, శోధల నుండి, సమస్యల నుండి, ఇరుకుల నుండి ఆయన ఆయన విడిపిస్తాడు. ఒకవేళ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్న నీవు ఒకరు శోధనలో ఉన్నావా? ఈ శోధన నేను భరించలేను, ఈ సమస్య నేను భరించలేను, ఇది నేను భరించలేనంత చాలా తీవ్రమైనది అని నువ్వు అనుకుంటే దేవుని యొక్క ప్రేమ నీ సమస్యకంతా చాలా గొప్పది. ఆయన ప్రేమ నిన్ను సాతాను బంధకముల నుండి విడిపించగలదు. అంచేత the power of God's love breaks every chain అని మనం అనొచ్చు. అనగా ప్రతి బంధకములను కూడా దేవుని యొక్క ప్రేమ విడగొట్టగలదు, నిన్ను విడిపించగలదు అని నీవు ఈరోజు నమ్మితే దేవుడు ఈ క్షణమే ప్రభు నీ శోధ నుండి ఆయన తప్పించగలడు. ఇంకా మనం గమనిస్తే రెండవ తెస్సలో తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో మనం గమనిస్తే ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును మిమ్మును స్థిరపరచునుగాక అంటున్నాడు. అనగా క్రీస్తు మనల్ని ప్రేమించి తన కృపను ఆయన మనకు అనుగ్రహించాడు. ఇంకా ఆ నిత్యమైన ఆదరణ మనకు అనుగ్రహించాడు. మూడవది శుభప్రదమైన నిరీక్షణ ఆయన అనుగ్రహించాడు. నాలుగవది ఎవరినైతే ఆయన ప్రేమిస్తాడో ఆయన వారిని స్థిరపరుస్తాడు. ఈరోజు నీకు ఆదరణ లేదా? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీకు ఆదరణ ఆయన కలిగిస్తాడు. నీకు ఒకవేళ నిరీక్షణ లేని జీవితాన్ని జీవిస్తే దేవుని యందు నమ్మకం ఉంచిన వారు నిరీక్షణ కలిగి జీవిస్తారు. నువ్వు ఒకవేళ చాలామంది ఈరోజు ఎందుకు వచ్చిన ఈ బ్రతుకు, నేను బ్రతికిని ఎవరు ఎవరిని ఉద్ధరించాలి, నేను బ్రతుకటం వల్ల ఎవరికి ఉపయోగం లేదని ఒకవేళ నిరాశలో ఉండినట్లయితే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక ఆయన ఒక నిరీక్షణ నీకు ఇచ్చాడు. ఆ నిరీక్షణతోనే మనం బ్రతకగలము. ఇంకా ఎవరైతే ఆయన ప్రేమిస్తాడో వారిని ఆయన స్థిరపరచగలడు అని మనం గమనించాలి ప్రియులారా.
ఇంకా మనం గమనిస్తున్నట్లయితే దేవుడు ఎవరినైతే ప్రేమిస్తాడో వారికి ఆయన వారి మీద ఉన్న శాపములన్నీ కూడా ఆశీర్వాదముగా మారుస్తాడు. ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం గమనిద్దాం. నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము శాపమును ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను. ఈరోజు ప్రియులారా, మానవులు అనేకమైన శాపములను అనుభవిస్తూ ఉన్నారు. కుటుంబములలో విపరీతమైన శాపములను వారు అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఎవరైతే క్రీస్తు ప్రేమను తెలుసుకుంటారో ప్రతి శాపమును కూడా ఆశీర్వాదంగా మార్చడానికి ప్రభువుకి అధికారం ఉంది. క్రీస్తు నిన్ను ప్రేమిస్తున్నాడు గనుక నీ ప్రతి శాపమును ఆయన ఆశీర్వాదంగా ఆయన మార్చగలడు. ప్రియులారా, అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుడు తన యొక్క ప్రేమను కల్వరి సిలువలో ఆయన నిరూపించాడు. God has proved his love on the cross. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా పాపములలో జీవిస్తూ ఉన్నారు. సాతాను యొక్క బంధకములా ఉంటా ఉన్నారు. సాతాను ఎవరినైతే బంధకములు ఉంచుతాడో వారిని నాశనానికి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వారిని నిత్యము మండే అగ్నిగుండానికి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఈరోజు ప్రతి పాపం నుంచి నిన్ను తప్పించడానికి దేవుడు తన యొక్క ఒక్కగానొక్క కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. ఆయన తన ప్రేమను వెల్లడిపరిచాడు. కల్వరి సిలువలో తన రెండు చేతులు ఆయన చాపి, ఇదిగో మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానని చెప్పి ఆయన తన తల వాల్చి తన ప్రాణమును ఆయన విడిచిపెట్టారు. ప్రియులారా, మన పాపముల కొరకు, మన శాపముల నుంచి విడుదల కొరకు ఈ లోకములో ఏ ఒక్కరూ కూడా రక్తము చిందించలేదు, ఏ ఒక్కరూ మరణించలేదు. అనేక మంది మహానుభావులు ఉన్నారు, అనేక మంది చక్రవర్తులు, గొప్ప గొప్ప రాజ్యాలు ఏలిన వారు ఉన్నారు, అనేక మంది మంచివారు కూడా ఉన్నారు, అనేక మంది దాన ధర్మములు చేసిన వారు ఉన్నారు, పేరు ప్రఖ్యాతులు గడించిన వారు ఉన్నారు, అనేక మంది మనుషుల నుంచి మన్ననలు పూజలు అందుకుంటున్న వారు ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ఒక్కడే మన పాపముల కొరకు కల్వరి సిలువలో ఆయన రక్తాన్ని చిందించాడు. ఆఖరి బొట్టు వరకు ఆయన రక్తం చిందించాడు. ఆయన రక్తము చిందించడం ద్వారా ఆయన చెప్తూ ఉన్నాడు, ఇదిగో నేను ఎంతగా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఎవరి పాపములైతే ఆయన రక్తంలో కడుగుబడతాయో అందరికీ పాప క్షమాపణను అనుగ్రహించి పాప క్షమాపణ, మారు మనస్సు, రక్షణ పొందిన వారికి ఆయన నిత్యజీవమిస్తాడు. గనుక ఈరోజే ఈ కార్యక్రమాన్ని చేస్తున్న నీవు ఏ బంధకంలో ఉన్నా, ఏ శోధనలో ఉన్నా, అన్నిటికి మించి నువ్వెంత ఘోర పాపవైనా యేసుక్రీస్తుని స్వరక్షకునిగా అంగీకరించు. ఆయన ప్రేమను నువ్వు అర్థం చేసుకో. ఆయన ప్రేమ విస్తారమైన ప్రేమ, త్యాగపూరితమైన ఆయన ప్రేమను నువ్వు అర్థం చేసుకుంటే, ఆయన హృదయంలోనికి ఆయన ఆహ్వానిస్తే ఆయన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. అన్నిటికి మించి మన పరలోక రాజ్యాన్ని తీసుకువెళ్ళడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ కార్యక్రమ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను, యేసుక్రీస్తు వారిని మీ హృదయంలోనికి ఆహ్వానించండి. ఆయన ప్రభువుగా, రక్షకునిగా ఆయన అంగీకరించండి. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోండి. దేవుడు ఈ మాటలను మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్. ఈ సమయంలో మనము ప్రార్థన చేసుకుందాం. దయచేసి ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కండ్లు మూసుకుని వసతి కోరుతూ ఉన్నాను.
ప్రేమగల తండ్రి, ఈరోజు నీ వాక్యం ద్వారా మందరితో మీరు మాట్లాడారు. ఈ లోకంలో అత్యధికమైనది, అత్యున్నతమైనది ఏదైనా ఉంది అంటే నీ ప్రేమే. నీ ప్రేమే మమ్మల్ని బ్రతికిస్తుంది, మమ్మల్ని కాపాడుతుంది, మమ్మల్ని సంరక్షిస్తుంది, మమ్మల్ని పరలోక రాజ్యానికి, మోక్ష రాజ్యానికి తీసుకువెళ్తుంది. ఈరోజు అనేక మంది ప్రజలు నీ ప్రేమను పొందుకోలేక మనుషుల ప్రేమ కొరకు ప్రాకులాడుతూ ఎంతో నిరాశలో, నిస్పృహలో ఉంటూ ఉన్నారు. కానీ ఈరోజు అందరి ప్రేమ కన్నా నీ ప్రేమ గొప్పదని, ఎవరైతే నీ ప్రేమను అనుభవిస్తారో వారి జీవితాలు ఘనమైన కార్యాలు చేస్తావని, వారిని ఆదరిస్తావని, వారిని స్థిరపరుస్తావని, వారిని బలపరుస్తావని, వారిని హెచ్చిస్తావని మాట్లాడావు. వింటున్న నీ ప్రజలందరి జీవితాల్లో ఈ కార్యములు మీరు జరిగించండి. ఇదిగో ప్రజలందరినీ నిండారుగా మీరు ఆశీర్వదించమని, వారి కుటుంబంలో ఆశీర్వదించమని, నీ ప్రేమను ప్రతి ఒక్క హృదయములలో, ప్రతి కుటుంబంలో కుమ్మరించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
సత్యమునకు స్తంభమై, పరలోక ప్రతిబింబమై, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.